దేవుడు ఏం చేశాడంటే మరియా అనే ఒక స్త్రీని దర్శించి, ఈలోపు బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆమె గర్భము ఎలాగ ధరించిందంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించేటట్టు చేశాడండి. ఇంకా యోసేపుతో తన జీవితాన్ని కొనసాగించలేదు. ఎంగేజ్మెంట్ అయిందంతే, ప్రధానమైందంతే. దాన్ని మనం నిశ్చితార్థం అంటాం. ఇంకా కొంచెం వెనక్కి వెళితే కలగల్లు అంటాం. కలగల్లు, నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ బైబిల్ భాషలో ప్రదానము చేయబడింది. అంటే ఈమెను యోసేపుకిచ్చి వివాహం చేయడానికి దేవుని చిత్తములో పెద్దలందరి సమక్షంలో నిశ్చయించారు. కానీ వారికి వివాహం అవ్వలేదు. కానీ ప్రియమైన వాళ్ళ ఏమైందంటే పరిశుద్ధాత్మ వలన దేవుడు ఆమెను గర్భవతినిగా చేశాడు. మాటలో ఏంటంటే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా అవటం ఇది సాధ్యమా అని మనం అడిగితే దేవుడు ఏమంటాడంటే ఇది మనుషులకి అసాధ్యం, కానీ ఎవరికి అసాధ్యమండి? మనుషులకి అసాధ్యం. అవునండి, మనము రకరకాల సమస్యలతో కొట్టుకులాడుతున్నాం, ఎందుకంటే మనకి అసాధ్యం. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. చూడండి, పరిశుద్ధాత్మ వలన గర్భవతి కావటం ఏంటి? నేను ముందే చెప్పాను మీతో, మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా ఒక మాట చెప్పొచ్చు, పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా అవుతారా ఒక స్త్రీ అని అంటే అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఇది మనుషులకు అసాధ్యం, దేవునికి సమస్తము కూడా సాధ్యమే. చూడండి, ఈరోజు మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే మీకు అసాధ్యమండి, మీకు చేతకాదండి తీర్చుకోవడం. నేను కూడా అంతే, మీలాంటి వాడిని, నేను కూడా మీలాంటి వాడిని. నా జీవితంలో ఏదైనా సమస్య ఉంటే ఒకసారి ఆలోచించండి, నేను కూడా దాన్ని తీర్చుకోలేనండి. నేను దేవుని నమ్మక ముందు ప్రియమైన వాళ్ళరా, 7వ తరగతి పాస్ అయిన తర్వాత మెల్లగా చుట్ట, బీడి, సిగరెట్టు, మద్యము, తర్వాత ఇంకా రకరకాల పాపాలకి నేను అలవాటు పడిపోయాను. అర్ధరాత్రి వేళ నా స్నేహితుల్ని తీసుకెళ్ళి పొలం తీసుకువెళ్ళి ఆ తాటి చెట్టు కళ్ళు ఉంటుంది కదండి, వాళ్ళని ఎక్కించి నేను ఆ కళ్ళును దింపుకుని పగలంతా రాత్రంతా తాగేవాడినండి. వాళ్ళని ఎందుకు ఎక్కించానంటే ఈ తాడి చెట్టు ఆయన వస్తే కనుక నేను పారిపోవచ్చు.
ఆయన దొరుకుతాడని నా స్నేహితుల్ని ఎక్కించేవాడిని. ప్రియమైన వాళ్ళరా, బీరు తాగాను, భయంకరంగా ఈ లోకంలో జీవించాను. అయితే ఏం జరిగిందో తెలుసా? ఒకానొక రోజు దైవ సేవకులు వచ్చారు. మరి మేము కూడా గతంలో మరి నన్ను 3 సార్లు అప్పనపల్లి తీసుకెళ్ళి నా తల మా అమ్మగారు నాన్నగారు మొక్కిచ్చారు. మేము కూడా గతంలో పూజలు చేసేవాళ్ళమండి. అయితే రాను రాను దైవ సేవకులు మా గృహానికి రావటం, మా ఇంటికి రావటం, అలాగా మేము దేవుని తెలుసుకున్నామండి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కోవకు చెందిన వారే మా అమ్మమ్మ గారు వాళ్ళందరూ ఇప్పటికీ ఇంకా దేవుణ్ణి ఎరగలేదండి. వాళ్ళది తెలంగాణ. చూడండి, ఈ విషయాన్ని మనం ఆలోచించినట్లయితే అప్పుడు నేను ఒక సమస్యతో బాధపడేవాడిని. నా వల్ల అవ్వలేదు, నాకు చేత కాలేదు. అయితే దేవుడే నా సమస్యను తీర్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నాకు మనశ్శాంతినిచ్చాడు, నాకు నెమ్మదినిచ్చాడు, నాకు యేసు ప్రభువారు సమాధానం ఇచ్చారండి. చూడండి, ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో మనం ఆలోచించినట్లయితే పరిశుద్ధాత్మ వలన గర్భవతి అవటం ఇది మనుషులకి అసాధ్యం, దేవునికి సమస్తము సాధ్యం. అదే దినాల్లో ఆ రోజుల్లోనే ఇంకొక స్త్రీ గర్భం ధరించింది. ఆమె పరిస్థితి ఏంటో చెప్పమంటారా? ఈవిడేమో పెళ్లి కాకుండా గర్భం ధరించింది, ఆవిడేమో వృద్ధాప్యం వచ్చిన తర్వాత, ఎప్పుడండి? వృద్ధాప్యం వచ్చిన తర్వాత గర్భం ధరించిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రెండు కూడా మన కన్నులకు ఆశ్చర్యం. ఏంటి? వృద్ధాప్యమందు గర్భం ధరిస్తే మనము నమ్మం, ఇదిగో కన్యక గర్భం ధరిస్తే మనం నమ్మం. కానీ ఈ రెండు కూడా దేవునికి సాధ్యమేనండి. కానీ మనం నమ్మటానికి అసాధ్యం. ఇప్పుడు అసలైన విషయానికి వచ్చేద్దాం.